హాయ్ ఫ్రెండ్స్, Mahabharatamlo ఘటోత్కచుడు అనే పేరు వినగానే మనకు అతని శక్తి సామర్థ్యాలు, అతను ఎంత బలవంతుడనే విషయం గుర్తొస్తాయి. ఘటోత్కచుడు మహాబలశాలి. ఘటోత్కచుడు యుద్ధ విద్యల్లోనే కాకుండా రాక్షస లక్షణాలు కలవాడు. భీముని కుమారుడే ఘటోత్కచుడు. పాండవులకు వనవాస సమయంలో నుండి కురుక్షేత్ర యుద్ధం వరకు ఎన్నోసార్లు సహాయం చేశాడు. అరణ్యవాస సమయంలో ఘటోత్కచుడు ద్రౌపదిని భుజంపై వేసుకుని ఎత్తుకెళ్లాడు. ఘటోత్కచుడు ద్రౌపదిని ఎక్కడికి తీసుకెళ్లాడు? ద్రౌపది ఘటోత్కచుణ్ణి ఎందుకు శపించింది? అసలు ద్రౌపది ఏమని శపించింది? ద్రౌపది శాపం వలన ఘటోత్కచునికి ఏం జరిగింది? ఘటోత్కచునికి తల్లి లాంటి ద్రౌపదిపై ఎందుకంత కోపం? ఇలాంటి సందేహాలన్నింటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న వారిలో శ్రీకృష్ణుని భక్తులు ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకెంతో సపోర్ట్నిస్తుంది. పాండవులలో అత్యంత బలవంతుడైన భీమసేనుని కుమారుడే ఘటోత్కచుడు. లక్క ఇంటి దహనం నుండి తప్పించుకున్న పాండవులు ఒక దట్టమైన అడవుల్లోకి ప్రవేశిస్తారు. అక్కడ సేద తీరుతున్న పాండవులను అదే అడవిలో ఉన్న నరమాంస భక్షకులైన రాక్షసులు హిడింబాసురుడు, హిడింబి చూస్తారు. హిడింబి భీముని యొక్క బలమైన శరీరం చూసి ఇష్టపడుతుంది. ఆ సమయంలో హిడింబాసురునికి భీమునికి మధ్య ఘోర యుద్ధం జరిగి భీముడు ఆ రాక్షసుడిని చంపేస్తాడు. ఆ తర్వాత హిడింబి పాండవుల తల్లి అయిన కుంతీదేవిని ఒప్పిస్తుంది. కుంతీదేవి ఎంతో ముందు చూపు గల స్త్రీ అయినందువలన భీమునికి హిడింబికి వివాహం జరిపిస్తుంది. వ్యాస మహర్షి కూడా అక్కడికి వచ్చి ఆ వివాహం వలన మీకు మంచి జరుగుతుందని పాండవులకు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత భీమునికి హిడింబికి ఒక కుమారుడు జన్మిస్తాడు. అతడే ఘటోత్కచుడు. ఘటోత్కచుడు ఎంతో శక్తివంతుడు. తల్లితో పాటు ఆ అడవుల్లోనే ఉంటూ రాక్షస జాతికి రాజయ్యాడు. ఘటోత్కచుడు తండ్రిలాగే అత్యంత బలవంతుడు. అలాగే తల్లి దగ్గర నుండి ఎన్నో రాక్షస లక్షణాలను పొందినవాడు. అందుకే అత్యంత బలశాలి అయ్యాడు. Mahabharatamlo మహాయోధుడైన భీష్ముడు అలాగే ధృతరాష్ట్రుడు కూడా ఘటోత్కచుని శక్తి గురించి దుర్యోధనునికి చెప్పి ఘటోత్కచునితో జాగ్రత్తగా ఉండమని హెచ్చరించారు. అంతటి శక్తివంతుడు ఘటోత్కచుడు. పాండవులు ఆ అడవులు వదిలి వెళ్లిపోయాక వారు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు ఘటోత్కచుడు తన మాయాశక్తులతో పాండవుల ముందుండేవాడు. స్కాందపురాణం ప్రకారం ఇంద్రప్రస్థాన్ని ధర్మరాజు పాలిస్తున్న రోజుల్లో ఘటోత్కచునికి ఆహ్వానం పంపుతారు పాండవులు.
ఘటోత్కచునికి అతని తల్లి అందరితో మంచిగా ప్రవర్తించు, పెద్దలను గౌరవించు అని చెప్పి ఇంద్రప్రస్థకు పంపిస్తుంది. కాని ఘటోత్కచుడు ఇంద్రప్రస్థకు వెళ్ళగానే పెద్ద తండ్రి అయిన ధర్మరాజుకి పాదాభివందనాలు చేసి ఆ తర్వాత తండ్రికి నమస్కరించి అటు తర్వాత పినతండ్రులకు కూడా నమస్కరిస్తాడు. అక్కడే ఉన్న శ్రీకృష్ణ భగవానునికి కూడా పాదాభివందనం చేసి నమస్కరిస్తాడు. ఎందుకంటే అతని తల్లి చెప్పి పంపించింది. ఇందరికి నమస్కరించిన ఘటోత్కచుడు అక్కడే ఆసీనురాలై ఉన్న ద్రౌపదికి మాత్రం నమస్కరించడు. అందుకు ద్రౌపది ఎంతో అవమానంగా భావిస్తుంది. తనకు ఏమాత్రం మర్యాద ఇవ్వనందున ద్రౌపది కోపానికి గురైందని, అలాగే శాపం పెట్టిందని కొన్ని కథలలో చెప్పబడింది. ద్రౌపది ఘటోత్కచుణ్ణి నీకు అకాల మరణం సంభవిస్తుందని శపించిందట. కాని కొన్ని కథలలో ఇలా వివరించబడినప్పటికీ కొందరు శపించలేదనే చెప్తారు. ఘటోత్కచుడు మాత్రం కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుని చేతిలో మరణించబడ్డాడు. అలాగే కురుక్షేత్ర యుద్ధంకు ముందు పాండవులు ద్రౌపదితో కలిసి అరణ్యవాసంలో ఉన్నప్పుడు వ్యాస మహర్షి సలహా మేరకు దివ్యాస్త్రాలను పొందడానికి తపస్సుకై వెళ్తాడు అర్జునుడు. అయితే కొంతకాలం తర్వాత అర్జునుణ్ణి చూడటానికి మిగిలిన పాండవులు, ద్రౌపది ఆ పర్వతం వైపు బయలుదేరతారు. చాలా దూరం ముందుకెళ్లాక ఆ పర్వతం ఎక్కి ఎక్కి ద్రౌపది బాగా అలసిపోతుంది. దాంతో భీముడు ద్రౌపదిని కొంత దూరం మోసుకుని వెళ్తాడు. కాని కొంతసేపటికి భీమునికి కూడా ద్రౌపదిని ఎత్తుకుని పర్వతం ఎక్కడం అత్యంత కష్టంగా మారుతుంది. దాంతో ధర్మరాజు భీమునికి ఘటోత్కచుని పిలవమని చెప్తాడు. భీముడు ఘటోత్కచుణ్ణి తలుచుకోగానే వెంటనే ఘటోత్కచుడు వారి ముందు నిలబడతాడు. భీముడు ఘటోత్కచునితో ఇలా అంటాడు, అర్జునుణ్ణి చూడటానికి వెళ్తున్నాము. పర్వతం ఎక్కి ఎక్కి అలసిపోయిన నీ తల్లి లాంటి పెద్ద తల్లి ద్రౌపదిని ఎత్తుకుని పర్వతం పైకి చేర్చాలని చెప్తాడు. వెంటనే ఘటోత్కచుడు ద్రౌపదిని ఎత్తుకుని సునాయాసంగా పర్వతం పైకి చేర్చాడు. అలా ఘటోత్కచుడు పాండవులకు చాలాసార్లు సహాయం చేశాడు. వారు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు ఘటోత్కచుడు పాండవుల ముందు వాలిపోయేవాడు. అభిమన్యుడు బలరాముని కుమార్తె అయిన శశిరేఖను ఇష్టపడినప్పుడు కూడా ద్వారకకు వెళ్లి నిద్రిస్తున్న శశిరేఖను మంచంతో సహా తీసుకొచ్చి అభిమన్యునికి శశిరేఖను ఇచ్చి వివాహం జరిపించాడు ఘటోత్కచుడు. ఘటోత్కచునికి మాయాశక్తులు ఉన్నందువలన అనేక రకాలుగా పాండవులకు సహాయం చేయగలిగాడు. ఇక కురుక్షేత్ర యుద్ధం విషయానికొస్తే ఘటోత్కచుడు పాండవుల పక్షాన పోరాడాడు. యుద్ధం నాలుగవ రోజున కురుక్షేత్రంలో అడుగుపెట్టాడు. కురుక్షేత్రంలో కౌరవ సైన్యాన్ని వేల మందిని నాశనం చేశాడు. పెద్ద రణరంగమే చేశాడు ఘటోత్కచుడు. ఘటోత్కచుని దెబ్బకు కౌరవ సైన్యం మొత్తం క్షీణించసాగింది. భీష్ముడు అంపశయ్యపై ఉన్నప్పుడు ఆ మరుసటి రోజు కర్ణుడు కురుక్షేత్రంలోకి అడుగు పెడతాడు. దుర్యోధనుణ్ణి ఘటోత్కచుడు యుద్ధంలో ఓడించడమే కాకుండా కౌరవ మహాయోధులను మట్టి కరిపిస్తుంటాడు. ఒకసారి దుర్యోధనుణ్ణి చంపినంత పని చేస్తాడు ఘటోత్కచుడు.
ఘటోత్కచుని ఆగడాలను చూసిన దుర్యోధనుడు కర్ణుని వద్దకు వెళ్లి ఎలాగైనా ఘటోత్కచుడిని వధించమని చెప్తాడు. ఇక కర్ణుడు దుర్యోధనుని మాటను కాదనలేక అర్జునుని కోసం దాచుకున్న శక్తి అస్త్రాన్ని ఘటోత్కచునిపై ప్రయోగిస్తాడు. చివరకు కర్ణుని చేతిలో మరణిస్తాడు ఘటోత్కచుడు. ఘటోత్కచుడు మరణించగానే పాండవులు ఎంతగానో దుఃఖిస్తుంటారు. కాని శ్రీకృష్ణుడు మాత్రం రథంపై నుండి కిందకు దిగి నృత్యం చేస్తాడు. శ్రీకృష్ణుని ఆనందం చూసిన అర్జునుడు ఆశ్చర్యపోయి అదే విషయం శ్రీకృష్ణుణ్ణి అడుగుతాడు. అందుకు శ్రీకృష్ణుడు, అర్జున, నీకోసం దాచుకున్న శక్తి అస్త్రాన్ని కర్ణుడు ఘటోత్కచుని కోసం ఉపయోగించేశాడు. ఇక కర్ణుని మరణం ఎవ్వరూ ఆపలేరు అని సమాధానమిస్తాడు. అలాగే శ్రీకృష్ణుడు అర్జునునికి ఇంకొక విషయం చెప్తాడు. ఘటోత్కచుడు రాక్షసుడు కాబట్టి ఈ రోజు మీ పక్షాన పోరాడినప్పటికీ భవిష్యత్తులో ప్రమాదం రావచ్చు. యుద్ధంలో ఘటోత్కచుడు వీరమరణం పొందాడు కాబట్టి మీరు బాధపడకండి అంటూ పాండవులను ఓదార్చాడు శ్రీకృష్ణుడు. ఘటోత్కచుడు అత్యంత శక్తివంతుడైనప్పటికీ కర్ణుని చేతిలో వీరమరణం పొందాడు. ఘటోత్కచుని మరణం తర్వాత అతని తల్లి అయిన హిడింబి ఎంతో దుఃఖిస్తుంది. ఘటోత్కచుని భార్య మౌర్వి. ఆమె నరకాసురుని సైన్యాధిపతి అయిన ముర కుమార్తె. ఘటోత్కచునికి మౌర్వికి వివాహం జరిపించింది కూడా శ్రీకృష్ణుడే. వారికి ముగ్గురు కుమారులు: మేఘవర్ణుడు, అంజనవర్ణుడు, బార్బరీకుడు. బార్బరీకుడు కూడా అత్యంత శక్తివంతుడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.